రావణుడిని మించి రకసి రాతమారి తెలుగు తల్లి కన్నీరెట్టినాదిరో నెత్తురు పారించినోలనే నేతలాయరో వేళ కక్షల పాలనకి ఇంకా కట్టడేది మేధావులు గజ దొంగకు గద్దెనిచ్చినారు పేద బతుకు పెద్ద పులికి ఎర జగడాలు వచ్చినాడే జగడాలే పెట్టినాడే నాశనం చేసినాడే నవ్యాధ్రు ഉഞ്ചിനാടേ

చిన్నోళ్లకే మంత్రి పదవులు దుర్మార్గ పాలనతో దగా చేసినాడే దగుల్బాజి గాళ్లతో దండు కట్టినాడే తల్లి చెల్లినట్టు ఎట్టి పెద్ద పదవి ఎక్కినాడే తంతు కాస్త ముగిసినాక తన్ని తరిమినాడే జగనాలు వచ్చినాడే జనమంతా సచ్చినారే జగనాలు వచ్చినాడే జనమంతా సచ్చినారే